కంగుమనిపించిన చెంపదెబ్బ.
बयान दिया था ना कि सौ सौ रुपए के लिए बैठी है वहाँ पे, ये बैठेगी वहाँ पे, मेरी माँ बैठी थी उस टाइम जब इसने बयान दिया था।
స్టార్ సెలబ్రిటీలు ఈ రోజుల్లో ఏ చిన్న పని చేసినా అది నిమిషాల్లో వైరల్ అయిపోతుంది.
उनके पास या उनको क्रॉस करने का इंतज़ार किया और साइड से आकर जो है मुझे मेरे फेस पे हिट किया और।
ఒకవేళ వారు చేసిన పని పాజిటివ్ అయితే మంచి ప్రశంసలు వస్తాయి. ఏమాత్రం నెగిటివ్గా ఉన్నా దారుణంగా ట్రోల్స్కి బలవుతారు. ఈ నేపథ్యంలో బాలీవుడ్ అగ్ర కథానాయిక తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎంపీగా గెలిచిన కంగనా రనౌత్కి చండీగఢ్ విమానాశ్రయంలో చేదు అనుభవం ఎదురైంది. సిఐఎస్ఎఫ్ మహిళా కానిస్టేబుల్ చేతిలో చెంప దెబ్బకు గురైంది. ఈ ఘటన ఇప్పుడు అటు రాజకీయ సినీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. కంగనపై చేయి చేసుకున్న సంఘటనకి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఈ విషయంపై పూర్తి వార్తల్లోకి వెళ్తే, తాజాగా ఢిల్లీలో జరుగుతున్న ఎన్డీఏ సమావేశంలో పాల్గొనేందుకు కంగనా చండీగఢ్ విమానాశ్రయానికి చేరుకుంది. ఆ సమయంలో అక్కడే విధులు నిర్వహిస్తున్న కుల్వీందర్ కౌర్ అనే మహిళా కానిస్టేబుల్ కంగనా దగ్గరికి వచ్చి ముఖంపై తిడుతూ చెంపపై కొట్టింది. ఎందుకు కొడుతున్నావని కంగనా అడిగేలోపు మహిళా పోలీస్ రైతుల ఆందోళనకు నేను మద్దతు ఇస్తున్నానని ఆమె తెలిపింది. అయితే గతంలో ఒకసారి కంగనా సాగు చట్టాలకు వ్యతిరేకంగా రైతులు ఆందోళన చేస్తున్న సమయంలో కంగనా రైతులను అవమానిస్తూ కేవలం వంద రెండు వందల రూపాయల కోసం రైతులు ఆందోళన చేస్తున్నారని హేళనగా మాట్లాడింది. రైతు సమస్యలపై ఒక సెలబ్రిటీ మద్దతు తెలపాల్సింది పోయి నీచంగా మాట్లాడటం కుల్వీందర్ కౌర్కి నచ్చకపోగా ఆ రైతుల ఆందోళన సమయంలో ఆమె కుటుంబీకులు కూడా అక్కడే ఉన్నారని కుల్వీందర్ కౌర్ చెప్పుకొచ్చారు. అయితే ఆ మహిళా కానిస్టేబుల్ కంగనాను కొట్టిన వెంటనే భద్రతా అధికారులు కంగనా చుట్టూ వలయంగా ఏర్పడ్డారు. ఆమెను సముదాయించే ప్రయత్నం చేశారు. మహిళా పోలీసులను అదుపులోకి తీసుకుని సస్పెండ్ చేస్తున్నట్టుగా అధికారులు ప్రకటించారు. ఆమెపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి నిర్బంధంలోకి తీసుకున్నామని అధికారులు తెలిపారు. ఆ తర్వాత కంగనా ఢిల్లీ వెళ్లి ఈ సంఘటనపై తన ట్విట్టర్ అకౌంట్లో స్పందిస్తూ పోస్ట్ చేశారు. పంజాబ్లో ఉగ్రవాదం పెరగడంపై ఆందోళన వ్యక్తం చేస్తూ ఉగ్రవాదం, వేర్పాటువాదం ఎలా ఎదుర్కోవాలన్నదే నా ఆందోళన అని ఆమె రాసుకొచ్చారు. కంగనాపై దాడి ఘటనను జాతీయ మహిళా కమిషన్ తీవ్రంగా ఖండించింది. ఈ విషయాన్ని తాము సిఐఎస్ఎఫ్ దృష్టికి తీసుకెళ్లినట్టు కమిషన్ చైర్మన్ రేఖా శర్మ తెలిపారు. ఇదిలా ఉంటే kangana ranaut రెండు రోజుల క్రితం వెలువడిన లోక్సభ ఎన్నికల ఫలితాల్లో ఆమె bjp తరపున పోటీ చేసి డెబ్బై నాలుగు వేల పైగా ఓట్లతో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని సొంత ప్రాంతం మండి నియోజకవర్గం నుండి ఘన విజయం సాధించారు.